అండి అందరికీ నమస్కారం. దుర్గా లాగ్ అండ్ గార్డెన్స్, నేను మీ కనకలక్ష్మిని. ఈరోజు ఏం చేసి చూపిస్తానంటే పచ్చి నెత్తళ్ళలో మామిడికాయ కర్రీ అండి. అది ఎంతో బాగుంటుంది. మామిడికాయ వేసిన వల్ల మనం ఎంత టేస్టీ ఉంటుందండి. అదిగో అర కేజీకి తక్కువ, పావు కేజీకి ఎక్కువ అండి. నెత్తళ్ళలో తీసుకున్నాను. శుభ్రంగా 4-5 సార్లు కడుక్కొని శుభ్రం పెట్టుకోవాలా. శుభ్రం కడుక్కోవాలండి, లేకపోతే వేసుకుంటుంది. 4 ఉల్లిపాయలు, ఒక 3 పచ్చిమిరపకాయలు, కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర, ఓ 4 లవంగ మొగ్గలు వేసుకుంటే సరిపోతుందండి మసాలాకి. ఇంకేమీ వేసుకోక్కర్లేదు. చిన్న అల్లం ముక్క, ఒక ఎల్లుల్లిపాయ, నెత్తళ్ళలో 2 స్పూన్లు కారం, 1 స్పూన్ పసుపు వేసి శుభ్రంగా కలిపేసుకోవాలి. కలిపేసి పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద ప్యాన్ పెట్టి తగినంత ఆయిల్ వేసుకోవాలండి. మీ ఇష్టం, మీరు ఎంతైనా వేసుకోవచ్చు. నేనైతే 2 స్పూన్లు వేసాను. ఉల్లిపాయలు వేసేసుకోవాలి. వేసుకుని అలాగ మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు మగ్గుతున్నాయి కదండి. ఇంకా వేరే స్టవ్ మీద మామిడికాయ ఉడకబెట్టుకోవాలి. మామిడికాయ చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని ఉడకబెట్టేసుకుని పక్కన పెట్టుకోవాలండి. దింపుకుని చల్లారుతుంది. చూడండి, అలాగా వేయించుకోవాలి. మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు మసాలా ముద్ద ఉంది కదా, మనం ఎల్లుల్లిపాయ జీలకర్ర ఆడుకున్న ముద్ద వేసుకోవాలండి. ముందు వేసుకుని పచ్చివాసన పోయేదాకా మగ్గించుకోవాలి. ఇప్పుడు మా జీలకర్ర ధనియాలు ఆడుకున్నాం కదా పొడి, అది వేసుకోవాలి. 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకోవాలి. అది కూడా అలా కలుపుకోవాలి. ఉల్లిపాయలు రంగు మారే వరకు వేగించుకోవాలండి. ఆ రంగు మారిపోయినాయి కదా. ఇప్పుడు నెత్తళ్ళు వేసుకోవాలి. నెత్తళ్ళు వేసుకుని కలిపేసుకోకూడదండి, విడిపోతాయి. ఇలాగ జస్ట్ అలా గరిటించుకొని జస్ట్ నెమ్మదిగా కలుపుకోవాలి. మనం బాగా వేపినట్టు కలిపామంటే నెత్తళ్ళు శుభ్రంగా విడిపోతాయండి. ఇంకా అలాగ కలుపుకుంటే సరిపోతుంది. అలాగా ఏం మగ్గక్కర్లొద్దండి, మన చేపలు అయినా సరే మగ్గక్కర్లొద్దు. ఇప్పుడు పప్పు గుత్తి పెట్టుకుని అలాగ ఉడికిపోయిన మామిడికాయని మెత్తగా గుజ్జు కింద చేసుకోవాలి. ఆ గుజ్జు వేసుకోవాలండి. ఇప్పుడు నెత్తళ్ళలో ముక్కల కింద వేసుకుంటే బాగోదండి. అలా గుజ్జు కింద చేసి వేసుకోవాలి. మనకి గ్రేవీగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అలా కలిపేసుకుని కొద్దిగా కొద్దిగా వేసుకోవాలండి వాటర్, ఎందుకంటే ఎక్కువ ఉడికిపోయి అంటే నెత్తళ్ళు బాగా ఉడికిపోయి అంటే విడిపోతాయి. కొద్దిగా కొత్తిమీర వేసుకుని కొద్దిగా ఇన్ని సుక్కలు నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. అలాగే చూడండి, ఆ గిన్నె కడిగి వేసుకుంటే సరిపోతుంది. మగ్గిపోతాయి. మూత ఎట్టి మగ్గించుకోవాలి.
మీరు ఎక్కువగానే వేస్తారు కనుక నీళ్ళు శుభ్రంగా విడిపోతాయండి నెత్తళ్ళు. మీ అందరికీ తెలుసు అనుకో, నేను నా పద్ధతిలో నేను చెప్తున్నాను. చూడండి, కూర దగ్గర పడిపోయింది కదా, ఎంతో బాగుంటుందండి, ఎంతో టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుందండి. మీరు చుట్టూ మామిడికాయ వేసి వండి చూడండి పచ్చినెత్తల్లో. మా పల్లెటూరు సైడ్ అయితే బాగా వండుకుంటారండి, కాకపోతే మరి పట్టణాల్లో వండుకుంటారో వండుకోరో తెలియదు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి, కామెంట్ పెట్టండి. చూడండి, ఎంతో రుచికరమైన కూర రెడీ అండి. లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి, బాయ్.